హాయ్ అండి. Summer Holidays అయిపోయాక మా పాప స్కూల్కి వెళ్ళబోతుంది, మా Husband ఆఫీస్కి వెళ్తున్నారనమాట. సో ఈరోజు మొత్తం అంతా కూడా నా డే ఇన్ my life అనేది షూట్ చేయబోతున్నాను. ఇక్కడ నేను మార్నింగ్ లేవగానే ఇంకా మా Husband లంచ్ బాక్స్ కోసం తోటకూర కర్రీ చేద్దామని చెప్పేసి తోటకూర మొత్తం అంతా కూడా కోస్తున్నానండి. ఇంకా మా Husband మా పాప వచ్చేసి ఇక్కడ బ్రష్ చేయమని చెప్తే వాళ్ళిద్దరు బ్రష్ చేస్తూ ఉన్నారనమాట.
దియాంశిక పాట పాడు చిట్టి చిలకమ్మ.
చిట్టి అమ్మ అమ్మ కుక్కియా కుక్కియా మట్టితవా కూబడవా కూబడవా కూతబడవా కూబడవా.
Wow, super.
Good, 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 fantastic.
Thank you sir. మా పాప రోజు రోజుకి మాటల పుట్టయిపోతుంది. సో తను ఏం మాట్లాడుతుందో కంటిన్యూగా అలా మాట్లాడుతూనే ఉంటుంది అనమాట. సో నాకైతే అర్థమవుతుంది. నిన్న స్కూల్కి తీసుకెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు, అసలు దియాంశిక ఏం మాట్లాడుతుంది మీకైనా అర్థమవుతుందా అని చెప్పేసి. సో అప్పుడప్పుడు మా Husband కూడా నన్ను అడుగుతూ ఉంటారు ఏం మాట్లాడుతుంది అని చెప్పి. నాకైతే తను మాట్లాడేది కంప్లీట్గా అర్థమైపోతుందండి. ఇంకా నేను వచ్చేసి కట్ చేసిన తోటకూర మొత్తం అంతా కూడా వాష్ చేసేసి ఇక్కడ తోటకూర ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకో స్టవ్ మీద దోశలు కూడా వేసేస్తున్నాను అనమాట. మా Husband అయితే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో వీడియో షూట్ చేయాలి, ఎప్పుడు ఒకేలాగా చేస్తూ ఉంటావు, ఈ యాంగిల్లో పెట్టి ఇలాగ షూట్ చేయి, ఆ యాంగిల్లో పెట్టి అలాగ షూట్ చేయి అని చెప్పేసి ఆయన ఉన్నప్పుడల్లా నాకు వీడియోస్లో హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. సో నేనైతే మొత్తానికి 3 పొయ్యిల మీద చక్కగా రైస్, కర్రీ అండ్ టిఫిన్ వేసేస్తూ ఉన్నాను. మా పాప మా Husband tiffin చేస్తున్నారు. సో నాది సపరేట్గా ఉంటుందండి 9 o'clockకి. అదేంటనేది నేను చూపిస్తాను. ఇంకా ఇప్పుడే వంట పూర్తవుతూ ఉందన్నమాట. రీసెంట్గా ఊటీ వెళ్ళామండి. సో అప్పుడు మా Husband ఇది టీ పౌడర్ ఒకటి తీసుకున్నారనమాట. అక్కడ శాంపుల్స్ ఇస్తూ ఉంటారు, ఈ టీ పౌడర్ అయితే ఇట్లా ఉంటుంది ఫ్లేవర్ అని చెప్పేసి. సో ఇది వచ్చేసి చాక్లెట్ టీ ఫ్లేవర్ అనమాట. అక్కడ దీని శాంపుల్ మేము తాగి చూసాము, మాకు బాగుంది అనిపించింది. ఆల్రెడీ ఫస్ట్ టైం మేము ఊటీ వెళ్ళినప్పుడే అక్కడ మా Husband ఈ టీ పౌడర్ తీసుకుంటా అంటే నేను వద్దు వద్దు అని చెప్పాను, అయినా సరే తీసుకున్నారు. అప్పుడు ఫ్లాప్ అయిపోయింది. మళ్ళీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ వద్దని చెప్పినా మళ్ళీ తీసుకున్నారు. ఇప్పుడు దీంతో టీ పెడతా అంటే వద్దని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన టేస్ట్ ఒకలాగా ఉంటుంది, ఇక్కడికి వచ్చి మనం పెట్టుకున్నాక టేస్ట్ కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఎందుకు మరి అంత చేంజ్ నాకైతే అర్థం కాదు. సో ఇప్పుడు నేను చెప్తున్నా, దీంతో టీ పెట్టాలా వద్దా?
వద్దు.
ఎందుకు వద్దు?
అంత బాగాలేదు.
అదిగోండి బాగోలేదు. ఎందుకంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఊటీ అంటే మంచి మోస్ట్ విజిటింగ్ ప్లేస్ కాబట్టి చాలామంది ఇట్లా తీసుకొని మోసపోతూ ఉంటారు. నేనో మరి ఎస్పెషల్లీ నేనేనో లేకపోతే మరి చాలామందో నాకైతే తెలియదు, కానీ ఇటువంటి అయితే మోస్ట్లీ అవాయిడ్ చేయండి ఎక్కడికి వెళ్ళినా సరే. అక్కడ వేరుగా ఉంటుంది, ఇక్కడికి వచ్చాక వేరుగా ఉంటుంది. అది మాత్రం నేను డ్యామ్ షూర్గా చెప్తాను. అందుకే అంటారు భార్య చెప్తే వినాలి అని. మా హస్బెండ్కి ఎన్నిసార్లు చెప్పానో వంటగదిలో ఉన్న పదార్థాల గురించి ఏది వేస్తే ఏ ఫ్లేవర్ వస్తుందో అనేది మనకంటే ఎక్కువ ఎవరికి తెలుస్తుంది చెప్పండి. నేను అందుకే వద్దు వద్దు అని చెప్పినా సరే తీసుకున్నారు కాబట్టి ఇంకా తప్పదు తాగాల్సిందే అని చెప్పాను. వరస్ట్గా ఏం లేదు, కాకపోతే వాళ్ళు ఇచ్చిన ఫ్లేవర్ అయితే లేదనమాట. ఇక్కడైతే మా హస్బెండ్కి మా పాపకి లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. మాకు ఏసీ లేదండి. నైట్ టైమ్స్ పడుకునేటప్పుడు మొన్న ఏప్రిల్ మంత్లో చాలా బాగా ఎండ ఉందన్నమాట. అందుకని ఇట్లా విండోస్ ఓపెన్ చేసుకొని కర్టన్ వేసుకొని పడుకుంటాం అనమాట. ఇప్పుడైతే మా హస్బెండ్ మా పాప టిఫిన్ చేసేసారు కాబట్టి ఇంకా చిన్న చిన్న పనులు అయితే నేను చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ పక్కలు ఇదంతా కూడా మడతీస్తున్నాను అనమాట. మా పాపకి కొంచెం జుట్టు పెరిగినా సరే నేను వెంటనే కటింగ్ చేయించేస్తాను అనమాట. కానీ ఈసారి ఎందుకో నాకు అలా చేయించాలనిపించలేదు. ఇంకా మా హస్బెండ్ మా పాప ఇద్దరు కూడా ఫ్రెష్ అయిపోయారండి. తనకి ఇప్పుడు పిలకేస్తున్నాను, చాలా క్యూట్గా ఉంది పిలకలో, కొంచెం హెయిర్ పెరుగుతుంది అన్నట్టు ఇంకా మొత్తం అంతా కూడా తన్ని రెడీ చేసేసాను. Summer Holidays తర్వాత స్కూల్కి వెళ్తుంది కాబట్టి చాలా ఎక్సైటింగ్గా ఉంది పాప. మరి ఎలా ఉంటుందో ఏంటో నేను ఆఫ్టర్నూన్ వెళ్తా కానీ తెలియదు అనమాట. కానీ మా హస్బెండ్ చెప్పారు నాకు, తన్ని స్కూల్లో డ్రాప్ చేసి కాల్ చేశారనమాట. అందరూ పిల్లలు ఏడుస్తున్నారు, దియాన్షిక మాత్రం ఏడవట్లేదు అని చెప్పేసి అన్నారనమాట. అప్పుడు నాకు అనిపించింది ఇన్ని రోజులు ఇంట్లో ఉంది కదా తను బోర్గా ఫీల్ అయిందేమో అని చెప్పేసి అనుకున్నాను. వీళ్ళు వెళ్ళాక ఇంకా నేను యాజ్ యూజువల్ నా బ్రేక్ఫాస్ట్ అయితే నేను చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా నైట్ నేను సోక్ చేశాను అనమాట. వీటితో జ్యూస్ అనేది చేసుకుంటాను. సో ఇట్లా ఓవర్ నైట్ అంతా కూడా సోక్ చేసేస్తే మార్నింగ్ మనం మిక్సీలో వేసేసుకొని మనకి ఏదన్నా ఫ్రూట్ కావాలంటే నేనైతే green apple, orange and carrot మూడు వేసి కొంచెం 200 ml water పోసి గ్రైండ్ చేసుకొని జ్యూస్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి నేను వీట్ గ్రాస్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అదొక స్పూన్ యాడ్ చేసుకొని మనకి కావాలి అని చెప్పేసి అనుకుంటే లెమన్ కూడా పిండుకొని తాగొచ్చు అనమాట. సో ఇది వచ్చేసి యాక్చువల్గా నిన్న షూట్ చేశాను. నా బ్రేక్ఫాస్ట్ అయితే 2 డేస్కి ఒకే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు కలిపి పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కంప్లీట్గా డైట్లో ఉన్న జ్యూస్ అండి. సో నా బ్రేక్ఫాస్ట్ అయితే ఈ జ్యూస్ అనమాట. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయ్యాక మిషన్లో బట్టలు వేసానండి. సో అవి ఆరేసేసాను అనమాట. ఇంకా హౌస్ విషయానికి వస్తే మా హస్బెండ్ మా పాప ఉన్నంతసేపు గందరగోళంగా అటు ఇటు తిరిగి అవి ఇవి పడేసి ఎలా పడితే అలా అయిపోతుందన్నమాట. ఇంకా నేను నెమ్మదిగా బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంకా హ్యాపీగా పనులు చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇల్లు మొత్తం అంతా కూడా తుడుచుకుంటున్నాను. దాని తర్వాత నేను కిచెన్లో counter top and gas stove, ఆ కిచెన్ మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటా అండి. అది మాత్రం మస్ట్ అండ్ should daily చేసుకుంటా అనమాట. సో దాని తర్వాత వచ్చేసి నాకు 11 o'clockకి మళ్ళీ లంచ్ ఉంటుంది అనమాట. సో దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అంతా కూడా చేసుకుంటున్నాను. ఇక్కడ నేను వైట్ రైస్కి బదులు red rice or brown rice ఈ రెండిట్లో ఏదైనా యూస్ చేసుకుంటాను అండి. సో మోస్ట్లీ నేను బ్రౌన్ రైస్ ఎక్కువ యూస్ చేస్తాను, కానీ రోజు రెడ్ రైస్తో వంట అయితే చేసుకున్నాను అనమాట. అండ్ దానికి కాంబినేషన్లో బీరకాయ అండ్ క్యారెట్ కర్రీ చేసుకున్నాను. సో జస్ట్ అక్కడ కనిపిస్తున్న స్పూన్తో నేను 2 స్పూన్స్ ఆఫ్ రైస్ తీసుకొని ఇంకా కర్రీ అండ్ పక్కన సలాడ్ లాగా ఏదో ఒకటి కీరా పెట్టుకొని అట్లా తింటూ ఉన్నాను అనమాట. ఇంకా తినేసాక మొత్తం అంట్లు అదంతా కూడా తోమేస్తున్నానండి. ఇప్పుడే పని మొత్తం అంతా కూడా అయ్యిందండి. సో మా పాప స్కూల్కి వెళ్ళడం, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళడం వల్ల కొంచెం నాకు టైం దొరుకుతుంది అనమాట. సో వీడియో షూట్ చేసుకోవడానికి ఆర్ సంథింగ్ ఎడిటింగ్ కావచ్చు, ఇంకా దేనికైనా సరే. 1 o'clockకి స్కూల్ అయిపోతుంది. సో ఇప్పుడు టైం వచ్చేసి 12:50 అవుతుంది అనమాట. నేనైతే ఇప్పుడు మా పాపని తీసుకురావడానికి స్కూల్కి వెళ్తున్నానండి. నేను కూడా కొంచెం ఫ్రెష్ అయిపోయాను అనమాట. అంటే విపరీతంగా ఉంది ఇక్కడ, ఏ నిమిషం ఎలా ఉంటుందో ఎవరని చెప్పలే. సెకండ్ సెకండ్కి, నిమిషం నిమిషానికి వెదర్ మారిపోతూ ఉంటుంది అనమాట. మనమైతే ఇప్పుడు స్కూల్ దగ్గరికి అయితే వచ్చేస్తానండి నేను.
మాట్లాడేది మీకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
నాకు ఈడ ఏదేదో మాట్లాడుతుంది, ఏదైనా ఒక్క వర్డ్.
వాళ్ళ టీచర్ ఇక్కడ నన్ను అడుగుతున్నారు, మీ పాప మాట్లాడేది మీకు అర్థమవుతుందా, తను ఏదేదో మాట్లాడుతుంది, మాకైతే అర్థం కావట్లేదు, చిన్నపిల్లలతో కూడా లాంగ్ లాంగ్ కాన్వర్జేషన్స్ చేస్తుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇంకా మా పాపను తీసుకొని నేనైతే ఇంటికి వస్తున్నానండి. సో స్కూల్ పక్కనే ఇట్లా ఒక గ్రోసరీ షాప్ అయితే ఉంటుందన్నమాట. అక్కడే మా పాపకి స్నాక్స్ అవన్నీ తీసుకుంటూ ఉంటాను. ఇంకా నాకేమన్నా అవసరమైన చిన్న చిన్న కూరగాయలు కావచ్చు, ఇంకా టీ పొడి ప్యాకెట్స్ అట్లా ఇంట్లోకి చిన్న చిన్నవి లేనివి అట్లా తీసుకుంటూ ఉంటాను. ఈ షాప్ క్రాస్ చేసేటప్పుడు మా పాపకి అక్కడ ఏదన్నా ఇవ్వకపోతే అసలు ఆ రోజంతా కూడా నా మైండ్ మొత్తం అంతా కూడా ఖాళీ చేసేస్తుంది. సో ఇప్పుడైతే నేను మా పాపని తీసుకొని ఇంటికి వచ్చేసానండి. ఇంటికి రాగానే ఒక 5 minutes 10 minutes అట్లా తన మొత్తం అంతా కూడా ఫ్రెష్ చేసేసాను. తర్వాత తనకి ఫుడ్ పెడుతున్నాను. మార్నింగ్ తోటకూర వండాను కదా, సో అది రైస్ మొత్తం అంతా కూడా కలిపి తనకి ఫుడ్ అయితే పెడుతున్నాను. స్కూల్ నుంచి తీసుకొచ్చాక మా పాపకి ఫుడ్ పెడితే తను తిని పడుకుందండి. నేను కూడా కొంచెం సేపు అలాగ మూవీస్ కానివ్వచ్చు, ఇంకా వీడియో ఎడిటింగ్ అలాగా చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి టైం 4:30 అవుతుంది ఈవినింగ్. మార్నింగ్ ఆరేసిన బట్టలు అవన్నీ ఆరిపోయి ఉంటాయి. ఇక్కడ వెదర్స్ ఎప్పుడు ఎలాగా ఉంటుందో అసలు ఏ మాత్రం కూడా గెస్ చేయలేకపోతున్నాం అనమాట. 5 minutes ఎండగా ఉంటే 5 minutes మళ్ళీ మబ్బు మబ్బుగా ఉంటుంది. సో అది ఇక్కడ ఉండండికి బట్టలు కూడా ఈజీగా 1.5-2 అవర్స్లో ఆరిపోతూ ఉన్నాయన్నమాట. సో ఆరిన బట్టలన్నీ కూడా తీసుకొచ్చి మడతేస్తున్నాను. మా హస్బెండ్ అయితే అలాగా ఆరిన బట్టలు తీసుకొచ్చి మడతేసి పెట్టకపోతే ఐరన్ చేయొచ్చు కదా అని చెప్పేసి అంటారనమాట. నేను అలా చేయను, నాకు రాను కూడా రాదు, నువ్వు చేసుకుంటే చేసుకో లేకపోతే లేదు అని చెప్పేసి అంటూ ఉంటాను. ఇంట్లో అన్ని పనులు చేసి మళ్ళీ వాళ్ళ పనులు కూడా నేనే చేయాలంటే ఎలా కుదురుతుంది చెప్పండి. సో అందుకని చెప్పేసి ఇంకా మా హస్బెండే ఎవ్రీడే ఐరన్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఆయనకి సంబంధించిన పర్సనల్ పనులు కూడా ఆయనే చేసుకుంటూ ఉంటారనమాట. లైక్ షూస్ క్లీన్ చేసుకోవడం కానివ్వచ్చు, ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి తీసుకెళ్లే బ్యాగ్ కానీ ఆయన లంచ్ బాక్స్ బ్యాగ్ కానీ ఆయనే వాష్ చేసుకుంటూ ఉంటారు. తప్పులేదండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడంలో ఇంకొకరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. సో ఎప్పుడు కూడా నన్ను అయితే ఇబ్బంది పెట్టరు. మీ హస్బెండ్స్ కూడా మిమ్మల్ని ఎప్పుడన్నా అట్లా ఐరన్ చేయొచ్చు కదా అని చెప్పేసి అన్నారో లేదో కామెంట్ చేయండి. అదిగో పొద్దున్న తోమినట్టుగానే ఉన్నాయి, మళ్ళీ ఆఫ్టర్నూన్ మా పాప స్కూల్కి వెళ్ళి వచ్చాక పడిన బాక్స్ అదంతా మళ్ళీ పడినట్టుగానే ఉందండి. సో మళ్ళీ ఇప్పుడు వీటన్నిటిని కూడా తోమేస్తాను. నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. సో చింతామణి వచ్చిన స్టార్టింగ్లో చాలా మొక్కలు తీసుకున్నాను అనమాట. మధ్య మధ్యలో ఇంటికి వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు మా హస్బెండ్ ఇంకా వాటి మీద సరిగా కేర్ తీసుకోలేకపోయారు. ఇంకా అందుకని చెప్పేసి అవన్నీ చచ్చిపోయాయి. ఇంకా ఫైనల్గా ఇవి మాత్రం మిగిలాయి. అందులో మనీ ప్లాంట్స్ అవంటే నాకు చాలా అంటే చాలా విపరీతమైన ఇష్టం అనమాట. ఇంకా దగ్గరుండి వాటికి డే ఆఫ్టర్ డే లేదా 2 డేస్కి వన్స్ అట్లా వాటర్ పోస్తూ ఉంటాను. ఇప్పుడైతే వాటర్ పోస్తూ ఉన్నాను. మీకు కూడా మనీ ప్లాంట్స్ ఇష్టమో లేదో కామెంట్ చేయండి. ఇంక ఇట్లా వాటర్ కొడుతూ ఉన్నప్పుడే వాన అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. సో వాన అలా పడుతూ ఉంది. టైం ఇదైపోతుంది. అంతకంటే ఎక్కువసేపు పడుకుంటే మా పాప నైట్ అసలు పడుకోదనమాట. అందుకని చెప్పేసి తన్ని ఇంకా లేపేసి ఈవినింగ్ టైము ఇట్లా ఒక దోశ అయితే వేసానండి. ఇక్కడ నేను డేట్స్ సిరప్ యూస్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది అండ్ చిన్నపిల్లలకి చాలా హెల్దీ. ఎస్పెషల్లీ నేను చట్నీస్ చేయనప్పుడు మా పాపకి ఎక్కువ ఈ డేట్ సిరప్తోనే ఏదైనా దోశలు కానివ్వచ్చు, చపాతీలు కూడా బాగుంటాయి అనమాట. లేదంటే బ్రెడ్ మీద కూడా వేసి ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది, పిల్లలు బాగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. మా పాపకి ఇట్లాంటి కాంబోస్ అంటే చాలా ఇష్టము. చట్నీస్తో తినాలంటే బేసికల్గా చాలా తక్కువగా ఇష్టపడుతుంది. ఇప్పుడు ఇలాంటి స్వీట్ స్వీట్గా ఉంటే మాత్రం ఈజీగా తినేస్తూ ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పాపకి దోశ పెట్టేశానమాట. ఇంకా మా హస్బెండ్ అదేంటో కానీ విచిత్రం 6 లోపే ఇంటికి వచ్చేసారు. అప్పుడు నాది ఒకే ఒక్క రియాక్షన్ ఉంటుంది.
Hi Sagar, what a sudden surprise.
Yes, this is sudden surprise to me also.
Yes, ఎగ్జాక్ట్గా నాది అదే రియాక్షన్ ఉంటుందండి. ఎప్పుడన్నా త్వరగా వస్తే నేను డోర్ తీసి అదే డైలాగ్ చెప్తా అనమాట. టైం వచ్చి 8 o'clock అవుతుందండి నైట్. సో మా హస్బెండ్కి డిన్నర్ చేయమని చెప్పాను అనమాట. చెప్తే ఇంకా ఈరోజు బ్రాంచ్లో ఆఫ్టర్నూన్ ముస్లిమ్స్ మ్యారేజ్ అయితే అక్కడికి వెళ్ళి ఫుల్గా బిర్యానీ తినేసి వచ్చానని చెప్పేసి అన్నారు. సో ఎప్పుడైతే డిన్నర్ అయితే చేయరంట. ఇంకా నేనైతే నైట్ టైమ్స్ డిన్నర్ చేయట్లేదు. మా పాపకు కూడా నేను ఆల్రెడీ ఫుడ్ పెట్టేశాను. సో వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. ఇక్కడ దాకా చూసినందుకు చాలా thanks. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. Bye bye.